అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇందిరా ఏకాదశి తిథి సెప్టెంబర్ పదిహేడో తేదీ పితృపక్ష సమయంలోనే వచ్చింది. ఈ సమయంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. పితృపక్షంలో పవిత్రమైన ఇందిరా ఏకాదశి తేదీ, పూజా సమయం ఇదే. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి జీవితంలో సిరిసంపదలు, సుఖసంతోషాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే హిందూ ఆచారంలో ఏకాదశికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ నెల పితృపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశి తేదీ, పూజకు శుభ సమయం, విశిష్టత వంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం ఇందిరా ఏకాదశి తిథిని శ్రీమహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీమహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ ఏకాదశి రోజున ప్రత్యేక పూజా పద్ధతిని అవలంబించడం ద్వారా శ్రీమహావిష్ణువు అనుగ్రహం పొందొచ్చని విశ్వాసం. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజు చేసే పూజ వల్ల ఎంతో కాలంగా ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయని, విజయవంతం పూర్తవుతాయని నమ్మకం. ఈ క్రమంలో ఈ ఏడాది కూడా ఇందిరా ఏకాదశి తిథి సెప్టెంబర్ పదిహేడో తేదీ పితృపక్ష సమయంలోనే వచ్చింది. ఈ సమయంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పూజ వల్ల శ్రీమహావిష్ణువు అనుగ్రహంతో పాటు పూర్వీకుల ఆశీస్సులు కూడా పుష్కలంగా లభిస్తాయి. తద్వారా కుటుంబంలో సఖ్యత, సుఖసంతోషాలు, సిరిసంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ ఇందిరా ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి పూజ చేయడం విశేషమైనది. అలాగే విష్ణు సహస్రనామం పఠించడం కూడా మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈ ఇందిరా ఏకాదశి తిథి సెప్టెంబర్ పదిహేడో తేదీ అర్ధరాత్రి పన్నెండు పాయింట్ రెండు ఒకటి గంటల నుంచి ప్రారంభమవుతుంది. అనంతరం సెప్టెంబర్ పదిహేడో తేదీ రాత్రి పదకొండు పాయింట్ మూడు తొమ్మిది గంటలకు ఇందిరా ఏకాదశి తిథి ముగుస్తుంది. కాబట్టి ఈ ఇందిరా ఏకాదశిని సెప్టెంబర్ పదిహేడు బుధవారం రోజు జరుపుకుంటారు. ఇక పూజ విషయానికొస్తే ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు పాయింట్ మూడు మూడు గంటల నుంచి ఐదు పాయింట్ రెండు సున్నా గంటల వరకు ఉంటుంది. అనంతరం విజయ ముహూర్తం సెప్టెంబర్ పదిహేడు బుధవారం మధ్యాహ్నం రెండు పాయింట్ ఒకటి ఎనిమిది గంటల నుంచి మూడు పాయింట్ సున్నా ఏడు గంటల వరకు ఉంటుంది. ఇక గోధూళి ముహూర్తం సాయంత్రం ఆరు పాయింట్ రెండు నాలుగు గంటల నుంచి ఆరు పాయింట్ నాలుగు ఏడు వరకు ఉంటుంది. ఇందిరా ఏకాదశి రోజు ఉపవాసం పాటించడం ద్వారా పితృదేవతలు, పూర్వీకులు పాపాల నుంచి విముక్తి పొందుతారని, మోక్షం కలుగుతుందని చెబుతారు. ఈ ఇందిరా ఏకాదశిని శ్రాద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున పితృదేవతలకు సమర్పించే శ్రాద్ధం, తర్పణాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.